3వ తరగతి తెలుగు తోట naabalyamsadanapathralu స్పందనా పత్రం 2. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ మా పిల్లలు, ఈరోజు మనము థర్డ్ క్లాస్లో సెప్టెంబర్ మంత్కి ఆల్రెడీ సెప్టెంబర్ మంత్లోకి ఎంటర్ అయిపోతున్నాం కాబట్టి ఈ సెప్టెంబర్ మంత్లో మనకు చెప్పుకోవాల్సిన సిలబస్ ఏంటమ్మా? నా బాల్యం కదా. ఈ నా బాల్యంకి సంబంధించినటువంటి లెసన్ ఆల్రెడీ మనకి జరిగిపోతుంది కాబట్టి దీనికి సంబంధించిన వర్క్షీట్స్ అయితే ఇప్పుడు మనము చేసేద్దాం. ఓకేనామా? వెళ్ళిపోదామా? ఓకే, ఫస్ట్ సాధన పత్రం చూడండి అమ్మా. చదవడం, వ్యక్తపరచడం. పిల్లలు ఈరోజు విన్న పాఠంలో ముందున్న పదాలను గుర్తించి రాయండి. అంటే దేని ముందు? కామా ముందు. కామా ముందర ఏమేం పదాలు ఉన్నాయో మీరు టెక్స్ట్ బుక్ పక్కన ఉంచుకోవాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా మా, ఎప్పుడైనా సరే వర్క్ బుక్ రాసేటప్పుడు టెక్స్ట్ బుక్ పక్కన ఉంచుకుంటే మనకి ఈజీగా పదాలు అనేవి దొరికిపోతాయి, ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, కామాకు ముందుండే కొన్ని పదాలు నేను రాశాను, వీటితో పాటు మీరు కూడా వెతికి కొన్ని రాయండి. మామూలు, అన్ని, చిన్నాన్నలు, పీక్కొచ్చి, ఎండనక, వాననక, గింజలు దంచి, గేదె, గడ్డాలు, మీసాలు, పెదనాన్నలు, వచ్చి. ఓకే, నెక్స్ట్ ఈరోజు విన్న పాఠంలో ద్విత్వాక్షర సంయుక్తాక్షర పదాలను గుర్తించి రాయండి. ఇక్కడ చూడండి, పొన్నె కళ్ళు. ఇక్కడ ద్విత్వాక్షరం అంటే అదే ఒత్తు కదా. పుట్టాను, నాన్నకు, నచ్చలేదు, అత్తలు. సంయుక్తాక్షరాలు తూర్పు, అబ్దుల్, వేస్తూనే, బొట్లు, బ్రహ్మను. ఇవే కదమ్మా, ఇంకా ఉంటాయి, మీరు లెసన్లో వెతికి రాయండి. ఓకేమ్మా. ప్రశ్నలు. నాజర్ పుట్టిన గ్రామం గుంటూరు జిల్లా పొన్నెకల్లు గ్రామం. పుట్టగానే నాజర్కి పెట్టిన పేరు అబ్దుల్ అజీజ్. అబ్దుల్ అజయ్ అనే పేరు ఎవరికి నచ్చలేదు? నాజర్ తండ్రికి నచ్చలేదు. నాజర్కి వాళ్ళ తండ్రి అబ్దుల్ అజీజ్ తీసేసి నాజర్ అని పెట్టుకున్నాడు. నెక్స్ట్, నాజర్ చిన్నప్పుడు గేదె దున్న వెంట్రుకలతో ఏం చేసేవాడు? గడ్డాలు, మీసాలు, బొట్లు పెట్టి నేను బ్రహ్మనురా పామరులారా, ఓ జనులారా, నేనే బ్రహ్మనురా అంటూ కూని రాగాలు తీసేవాడు. ఓకేనా? కనపడుతుందమ్మా ఇది కొంచెం క్లియర్గా? నెక్స్ట్ మూవ్ అయిపోదామా? సాధనా పత్రం 2. పిల్లలు ఈరోజు విన్న పాఠంలో పుల్ స్టాప్ ముందున్న పదం, ఇంతసేపు కామా కదా, ఇప్పుడు పుల్ స్టాప్. పుల్ స్టాప్ ఎప్పుడు పెడతాం? ఒక సెంటెన్స్ కంప్లీట్ అయిపోయాక పుల్ స్టాప్ పెడతాం. కామా అనేది ఒక సెంటెన్స్ కంప్లీట్ కాకముందు ఒక పదంకి అంటే ఒకదానికి ఒకదానికి గ్యాప్ ఇవ్వాల్సి వచ్చినప్పుడు కామా పెడతాం. పుల్ స్టాప్ అనేది ఆ సెంటెన్స్ ఇక్కడ అక్కడికి ఎండ్ అయింది అని అనుకున్నప్పుడు మనం పుల్ స్టాప్ పెడతాం. చూడండి, వచ్చింది, పేరు, తాత, వచ్చారు, జరుగుతుండేది, నచ్చలేదు, వాడిని, పుట్టాను, ఆశ, కష్టపడేవారు. ఇలాగ పుల్ స్టాప్ ముందర కొన్ని పదాలు. నెక్స్ట్ ఈరోజు విన్న పాఠభాగం నుండి గుణింత పదాలు, గుణింతాలంటే తెలుసు కదా, గుణింతాలతో అంటే ఒత్తులు అవసరం లేదు ఇక్కడ, ఓన్లీ గుణింత పదాలు. నాకు, పందిరి గుంజ, గారపాడు, పేరు, వీధిలో, కూడా, తాత, పిలవాలని, సాయిబులు, పాట, నాజర్, మామలు. ఓకే, ఈరోజు విన్న పాఠం ఆధారంగా తప్పొప్పులను గుర్తించండి. ఆకులు వక్కలు పావలా గురుదక్షిణగా ఇచ్చారు, ఇస్తే కరెక్ట్. నాకు బడిలో వేసే వయసు ఇంకా రాలేదు, రాంగ్. నన్ను వీధి బడిలో అప్పగించారు, రైట్. ఉదయం పంతులు గారిని అడిగి పెందలకడ రా అయ్యా, ఉదయం అడిగి కాదు కదా, సాయంత్రం కాబట్టి రాంగ్. అమ్మ పాలు పెరుగు చల్లా తాగడానికి ఇచ్చేది, రాంగ్. నెక్స్ట్, ఈరోజు విన్న పాఠంలో ఒత్తు పదాలను గుర్తించి పట్టికలో రాయండి. ఒత్తు పదాలు చూడండి. కష్టపడేవారు, మళ్ళీ, కొత్తలాగు, వక్కలు, వెళ్ళగానే, అమ్మ, దినచర్య, కొత్త చొక్కా, అప్పగించారు, అయ్యా, చెల్లికి, వచ్చింది, నాన్న, మధ్యాహ్నం, చల్లో, ఇవన్నీ కూడా ఒత్తుండే పదాలు. నెక్స్ట్, కింది వాక్యాలలో ఖాళీలను పూరించండి. ఇక్కడ ఇచ్చారు మనకి ఏంటేంటి? ఖాదర్, గొప్పవాణ్ణి, ద్రోణ విజయం, గోగుపుల్ల. అవి ఏ బిట్కే సూట్ అవుతుందో చూడండి. చదువు సంధ్య నేర్పి గొప్పవాణ్ణి చేస్తానన్నాడు. హార్మోనిస్ట్ ఖాదర్ ఒకరోజు మా ఇంటికి వచ్చారు. గోగుపుల్ల గొట్టంతో శృతి గుక్క నేర్పించేవాడు. స్కూల్లో ద్రోణ విజయం నాటకం ఆడాము. కింది వాక్యం చదవండి, ఎవరన్నారో రాయండి. బాగా చదువుకోరా, మంచి గాయకుడు అవుతావు. పై వాక్యాన్ని పంతులు గారు అన్నారు. నెక్స్ట్ సాధనాపత్రం 4. ఇక్కడ చూడండి అమ్మా, చదవండి, పదాలను అర్థంగా జతపరచండి. అంటే దేనికి ఏది మ్యాచ్ అవుతుందో ఇక్కడ మనం చూసుకోవాలి. ఫస్ట్ చూడండి, గోగుపుల్ల గొట్టంతో శృతి గుక్క నేర్పించారు. కళ్ళల్లో కొబ్బరి నూనె వేసి ఏడుపు డైలాగులు చెప్పించారు. స్కూలు వార్షికోత్సవంలో ద్రోణ విజయం నాటిక వేశాం. పుస్తకం, పెన్సిల్ బహుమతిగా ఇచ్చారు. గేదె దున్న వెంట్రుకలతో గడ్డాలు మీసాలు పెట్టుకునేవాణ్ణి. ఓకే, నెక్స్ట్ సేమ్ వాటిని కలిపిందని కింద తీసి మనం రాయాలమ్మా, అంతే. కింది పేరాన్ని చదవండి, ఖాళీలను పూరించండి. స్కూలు వార్షికోత్సవం వచ్చింది. ద్రోణ విజయం అనే నాటిక ఆడాము. నేను ద్రోణాచార్యులుగా పద్యాలు పాటలు పాడాను. మా పంతులు గారు నా వీపు తడుతూ బాగా చదువుకోరా, మంచి గాయకుడివి నటుడవు అవుతావు. 5 రూపాయల పుస్తకం, పెన్సిల్ బహుమతిగా ఇచ్చారు. అలా నా బాల్యం ఆకలితో, ఆటలతో, పాటలతో గడిచిపోయింది. ఓకే, ఇది పేర. స్కూలు వార్షికోత్సవంలో డాష్ నాటిక వేశాం. ఏం వేశారమ్మా? ద్రోణ విజయం. నాజర్ నాటికలో డాష్ పాత్ర వేశాడు, ద్రోణాచార్యుల పాత్రే వేశాడు. పంతులు గారు నాజర్కు ఏమేమి ఇచ్చాడు? 5 రూపాయలు, పుస్తకం, పెన్సిల్ బహుమతిగా ఇచ్చాడు. నాజర్ బాల్యం ఎలా గడిచింది? ఆకలితో, ఆటలతో, పాటలతో గడిచింది. ఓకే, నెక్స్ట్ సాధన పత్రం 5. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. పాఠశాలలో ఏ కార్యక్రమం జరిగింది? వార్షికోత్సవం జరిగింది. ద్రోణాచార్య విజయ నాటకం జరిగింది. అంతే కదా, వార్షికోత్సవంలో వీళ్ళు ద్రోణాచార్య నాటకం వేశారు. పాటలు పాడేవారిని ఏమంటారు? గాయకులు అంటారు. నటించేవారిని ఏమంటారు? నటులు అంటారు. నాజర్ను మెచ్చి బహుమతి ఇచ్చింది ఎవరు? పంతులు గారు. పదజాలం. పిల్లలు, నాజర్ తన గురువు నేర్పిన కొన్ని అభినయాల గురించి చెప్పాడు కదా, మరి మీరు కొన్నింటిని రాయండి. ఇంకా ఏమేమి ఉన్నాయి చెప్పండి? సిగ్గుపడ్డం, ఆశ్చర్యపడ్డం, సందేహపడ్డం, అతి కోపం, జాలి, అవునా కదా? ఇవన్నీ కూడా ఎక్స్ప్రెషన్స్. ఇలాంటివి కూడా మనము ఒక నాటకం చేసేటప్పుడు చూపిస్తాం. కింది వాక్యాల్లో గీత గీసిన పదాల అర్థాల వాక్యాలు తిరిగి రాయండి. నాకు గారెలు తినాలని ఆశగా ఉంది. నాకు గారెలు తినాలని, ఇక్కడ చూసారా, ఆశ అనే పదానికి ఇంకొకటి ఏమి ఇవ్వచ్చు? కోరిక. మా నాన్న ఆరుగాలం కష్టపడి పని చేస్తాడు. ఇక్కడ మా నాన్న ఆరుగాలం, ఆరుగాలం అంటే అర్థం ఏంటంటే సంవత్సరం అంతా. ఆరుగాలం అంటే సంవత్సరం అంతా, అంటే దానికి ఇంకొక అర్థం వచ్చే పదాన్ని మనం అక్కడ రాయాలి. పిల్లలు సంతోషంగా గెంతులేస్తున్నారు. సంతోషం అంటే ఆనందం. సంతలో జనులు గుమికూడారు. జనులు అంటే ప్రజలు. ఓకేనా? నెక్స్ట్ సాధన పత్రం 6, సొంత వాక్యాలు. ఇది మనకు బాగా తెలిసిందే. సాయంకాలం నేను బడిలో ఆటలు ఆడతాను. ఇంకా సాయంకాలం నేను టీవీ చూస్తాను. సాయంకాలం నేను మా స్నేహితుడి ఇంటికి వెళ్తాను. ఎలాగైనా సరే మీరు రాయొచ్చు. పాటలు, పాత పాటలు వినడానికి బాగుంటాయి, లేదా నాకు కొత్త పాటలు చాలా ఇష్టం. ఓకేనా? ఏదో ఒకటి. కోపం, రాముకి ముక్కు మీద కోపం, లేదా నాకే ముక్కు మీద కోపం, ఏదో ఒకటి రాయండి. బహుమతి, ఆటల పోటీల్లో నాకు ప్రథమ బహుమతి వచ్చింది. పెరుగు, అమ్మ నాకు పెరుగన్నం పెడుతుంది. సరే, ఇక్కడ చూడండి, పట్టిక ఇచ్చేసారు. పట్టికలో మనం పదాలను వెతికి పక్కన రాయాలి. పొన్నెకల్లు, అమ్మ, ఆశ, తాత, గురువు, దినచర్య, సాయంకాలం, గోగుపుల్ల. ఓకేనా? ఇప్పుడు సేమ్ ఇక్కడ రాసిన పదాలతోనే మనం సొంత వాక్యాలు రాయాలి. చూడండి, పొన్నెకల్లు, పొన్నెకల్లు గుంటూరు జిల్లాలో ఉంది. గురువు, గురువు దైవంతో సమానం. ఆశ, నాకు టీచర్ కావాలని ఆశ. తాత, మా తాత నాకు కథలు చెప్తాడు. ఈ సొంత వాక్యాలు అనేది మీ ఇష్టం, ఎలా రాసినా కరెక్టేమా, కానీ ఆ పదం ఉపయోగించి రాయాలి అంతే. దినచర్య, నాకు దినచర్య రాయడం అలవాటు. సాయంకాలం, సాయంకాలం ఆటలు ఆడుకుంటాను. గోగుపుల్ల, గోగుపుల్ల గొట్టంతో సంగీతం నేర్చుకుంటాను. అమ్మ, అమ్మ ప్రేమ విలువ కట్టలేనిది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒక్కసారి ఈ పిక్చర్ని బాగా గమనించండి, ఎవరెవరు ఏమేం చేస్తున్నారని. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళని ఎవరెవరు ఉన్నారు చూడండి. బాలుడు, బాలిక, మొక్క, నీరు, చీపుర, బస్తాలు, చెట్టు, ఓకేనా, ఇల్లు, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. దీన్ని ఉపయోగించి ఒక వాక్యం. బాలుడు బాలిక మొక్కకు నీరు పోస్తున్నారు. బాలిక చీపురుతో తోస్తూ ఉంది. నెక్స్ట్ మొక్కలకు నీరు పోసి పెంచాలి. నెక్స్ట్ ఇంటికి దగ్గర బస్తాలు ఉన్నాయి. అర్థమవుతుందా? పాప ఏం చెప్పచ్చు, పచ్చ కలర్ లంగా వేసుకుంది, బాబు ఎర్ర కలర్ చొక్కా వేసుకున్నాడు. ఇలాగ మనం ఏమైనా సరే దాన్ని ఉపయోగించి వాక్యాలు రాయొచ్చు. నెక్స్ట్ స్వీయ రచన. నాజర్ తన గురించి ఏం చెప్పాడో తెలుసుకున్నారు కదా, అలాగే మీరు మీ గురించి కొన్ని వాక్యాలు రాయండి. నా పేరు అని అక్కడ మీరు ప్రతి ఒక్కరు మీ నేమ్ రాసుకోండి అమ్మా, అందుకే నేను రాయలేదు. అలాగే ఊరి పేరు, మీరు ఏ ఊరైతే ఆ ఊరి పేరు. మీ నాన్న ఏం పని చేస్తాడు, కూలీనా లేదంటే మేస్త్రీనా లేదంటే ఎక్కడైనా ఫ్యాక్టరీకి పోతాడా లేదంటే ఏదైనా ఉద్యోగం చేస్తాడా, ఏదైనా రాయండి. అమ్మ వంట పని చేస్తుందా లేదా ఉద్యోగం చేస్తుందా రాయండి. నా పేరు అక్కడ మీ పేరు రాయండి, మీ ఊరి పేరు రాయండి. అర్థమవుతుందా? సేమ్ అక్కడ రాసినవి తీసి కింద మా నాన్న కూలి పని చేస్తాడు, మా అమ్మ వంట పని చేస్తుంది, అలాగే మీ నాన్న అమ్మ ఏం చేస్తే అది అక్కడ రాయండి. నాజర్ తన అమ్మా నాన్నల గురించి ఏం చెప్పాడో రాయండి. నాజర్ తండ్రి పేరు షేక్ మస్తాన్, తల్లి బినాబీ. వీరు ఆరుగాలం అంటే అర్థం ఏంటంటే సంవత్సరం అంతా ఎండనక వాననక అలుపు సొలుపు లేకుండా కష్టపడేవారని నాజర్ చెప్పాడు. ఖాదర్ నాజర్కు సంగీతం ఎలా నేర్పించాడు? ఎలా నేర్పించాడమ్మా? ఖాదర్ నాజర్కు గోగుపుల్ల గొట్టంతో నీళ్ల చెంబుతో ఊదిస్తూ ప్రతి గుక్క నేర్పించాడు. ఏడవడం, నవ్వడం, కోపంగా మాట్లాడడం, చూడడం, మూతి ముడవడం, కళ్ళు ఉరమడం వంటివి నేర్పించాడు. కళ్ళలో కొబ్బరి నూనె వేసి లైటు వంక చూసి నీరు కారుతుంటే ఏడుపు డైలాగులు చెప్పించాడు. ఈ విధంగా ఖాదర్ నాజర్కు సంగీతం నేర్పించాడు. నెక్స్ట్, నాజర్కు పాడడం అంటే ఇష్టం కదా, మీకు ఏ పనులు ఇష్టమో సొంత మాటల్లో రాయండి. మీకు ఏమి ఇష్టమో అది ఇక్కడ మీరు రాయొచ్చు. నాకు బొమ్మలు వేయడం ఇష్టం, మంచి పాటలు వినడం ఇష్టం, కీబోర్డు వాయించడం ఇష్టం, గిటారు వాయించడం ఇష్టం, నేను బొమ్మలు వేసిన వాటికి రంగులు వేయడం ఇష్టం. ఇవే కాదు, మీకు ఏమి ఇష్టమో అది ఇక్కడ మీరు రాసుకోండి. నెక్స్ట్, నాజర్ తన పాఠశాల వార్షికోత్సవం గురించి ఏం చెప్పాడు? నాజర్ తన పాఠశాల వార్షికోత్సవంలో ద్రోణ విజయం అనే చిన్న నాటిక వేశాడు. అందులో ద్రోణాచార్యులుగా పద్యాలు పాటలు పాడారు. అది విని వారు పంతులు గారు నాజర్ను మెచ్చుకొని వెన్ను తడుతూ మంచి గాయకుడివి అవుతావు అని 5 రూపాయలు పుస్తకం, పెన్సిల్ బహుమతిగా ఇచ్చారని చెప్పాడు. మీరు మీ అమ్మా నాన్నల గురించి 4 వాక్యాలు రాయండి. మీరు మీ అమ్మ గురించి నాన్న గురించి ఇక్కడ రాసుకోవచ్చు. మా అమ్మ నాన్న నా కోసం చాలా చేశారు, నేనంటే వారికి చాలా ఇష్టం, మా అమ్మ నాకు ఇష్టమైనవన్నీ చేసి పెడుతుంది, నాన్న నాకు కావాల్సిన బొమ్మలన్నీ తెచ్చి పెడతాడు. ఇదే కాదమ్మా, మీరు ఓన్గా ఇవన్నీ ఓన్ క్వశ్చన్స్ ఓన్గా రాయొచ్చు. కింది పేరానికి విరామ చిహ్నాలు పాటిస్తూ గీతల్లో రాయండి. అంటే ఎక్కడ కామా ఉంది, ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంది రాయాలి. మా గారపాడు మామలు కామా అత్తలు నన్ను అబ్దుల్ అజీజ్ అని కామా పొన్నెకల్లు పెదనాన్నలు కామా చిన్నాన్నలు కామా అమ్మలు కామా అక్కలు నాజర్ అని పిలుస్తారు ఫుల్ స్టాప్. ఓకే, నెక్స్ట్ సాధనా పత్రం 8. నెక్స్ట్ సృజనాత్మకత, చెట్టు ఆత్మకథ. ఇక్కడ చూడండి, చెట్టు తన గురించి తాను చెప్పుకుంటుంది. మీరు దాన్ని పొడిగించండి. నేను తీయని పండ్లను ఇస్తాను, నేను ఆకుల్ని ఇస్తాను, ఇంకా ఏమేమి ఇస్తుంది చెట్టు మనకి? నీడనిస్తాను, నేను మామిడి చెట్టును, ఈ మామిడికాయలంటే పిల్లలకు పెద్దలకు చాలా ఇష్టం, పచ్చికాయలు పచ్చడి పెట్టుకుంటారు, పండుకాయలు చాలా రుచిగా ఉంటాయి, అందుకు అందరూ ఇష్టపడతారు. నా నీడలో పక్షులు జంతువులు సేద తీరుతాయి, పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి. ఇలాగ మనము రాయవచ్చు అన్నమాట. నెక్స్ట్ సాధన పత్రం 11 భాషాంశాలు. పాఠంలో ఆశ్చర్యార్థకం గుర్తు ఉన్న వాక్యాలను గుర్తించి రాయండి. మీ నాన్న ఇంటికి రాలేదు నాయన, ఆశ్చర్యార్థకం గుర్తు. పెందలకడ ఇంటికి రాయ్యా, అబ్బో జూ ఎంత అందంగా ఉందో, జిరాఫీ ఎంత ఎత్తుగా ఉందో. అంటే అక్కడ మనము ఒక ఆశ్చర్యం కానీ తెలియజేసినప్పుడు ఉపయోగించే గుర్తునే ఆశ్చర్యార్థకం గుర్తు అంటాం. కింది వాక్యాలు చదవండి. ఆ వాక్య ప్రశ్నార్థకం గుర్తు సరైన చోట చేర్చి తిరిగి రాయండి. ప్రశ్న అంటే ఒక క్వశ్చన్ అడిగినప్పుడు లాస్ట్లో ప్రశ్నార్థకం గుర్తు రాస్తాం కదా. మీ అమ్మ పేరు ఏమిటి, దాన్ని ఏమంటాం? Question mark. మీ స్నేహితులు ఎవరు? Question mark. Girija ఎక్కడికి వెళ్ళింది? Question mark. మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు? Question mark. నీ ఆరోగ్యం ఎలా ఉంది? Question mark. నేను నేర్చుకుంది. ఈ పాఠంలో నేను నేర్చుకున్న విషయం, ఎవరి గురించి నేర్చుకున్నావు నువ్వు? నాజర్ ఏం చేశాడు, ఏమి నేర్చుకున్నావు? నీకు ఏ అభ్యాసం బాగా చేస్తే ఆ సాధన పత్రం రాసుకో. నేర్చుకున్న వ్యాకరణ అంశాలు ఏంటి? ఆశ్చర్యార్థ గుర్తు నేర్చుకున్నావు, క్వశ్చన్ మార్క్ కూడా నేర్చుకున్నావు. పాట పాడగలిగితే అవునని, కథ చెప్పగలిగితే అవునని రాయాలి. ఈ లెసన్ అయిపోయాక స్పందనా పత్రం ఉందమ్మా. ఇక్కడ చూడండి ఒక్కసారి. కింది గేయం పాఠాలు చదవడం, వరుస క్రమంలో రాయడం. ఇక్కడ తిప్పిచ్చి మళ్ళీ ఇచ్చారు. వీటిలో మనం ఫస్ట్ రాయాల్సిందేంటి? తిరిగి వచ్చి తన తోటి వారితో, ఇది ఫస్ట్. అన్నాడు స్నేహితులారా, ముసలమ్మ మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా. దాన్ని తీసి మనము ఆర్డర్ రాసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ మనం అక్కడ రాసాం కదా, ఆ విధంగానే ఇక్కడ మనము పట్టికలోంచి పదాలు తీసి రాయాలి. పొన్నెకల్లు, ఆశ, దినచర్య, సాయంకాలం, గోగుపుల్ల, గురువు, అమ్మ, తాత, తాతమ్మ, కాలం ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆ పదాలు తీసి రాసేయాలి. వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు. పొన్నెకల్లు గుంటూరు జిల్లాలో ఒక గ్రామం. నాకు డాక్టర్ అవ్వాలనే ఆశ. ఉదయం 5 గంటలకు నా దినచర్య మొదలు పెడతాను. నేను అందరికీ సాయం చేస్తాను. అంటే ఇక్కడ ఉండే పదాలతో కొన్నింటిని తీసుకొని మనం సొంత వాక్యాలు రాయొచ్చు. నెక్స్ట్ ప్రశ్నలు. వర్షం వచ్చినప్పుడు మీరు ఏ ఏ పనులు చేస్తారో రాయండి. వర్షం తడిసేలా ఏవైనా ఉంటే వాటిని ఇంట్లోకి తీసుకొస్తాను. గొడుగు వేసుకుని బయటికి వెళ్తాను. వాగులు వచ్చినప్పుడు పడవలు వదులుతాను. అమ్మ చూడకపోతే వర్షంలో తడుస్తాను. ఇవే కాదు ఇంకా చాలా చేస్తారు మీరు వర్షంలో. నాజర్కు పాడడం అంటే ఇష్టం కదా, మీకు ఏ ఏ పనులంటే ఇష్టం? నాకు బొమ్మలు వేయడం ఇష్టం, పాటలు పాడడం ఇష్టం, పాటలు వినడం ఇష్టం, పిల్లని గ్రోవి ఊదడం ఇష్టం, జాతరలో డ్యాన్సులు వేయడం చాలా చాలా ఇష్టం. ఇంకా మీకు వేరే ఏవి ఇష్టాలు ఉన్నాయి ఇక్కడ రాసుకోవచ్చు. నెక్స్ట్ కింది పేదరాన్ని చదివి విరామ చిహ్నాలు అంటే పుల్ స్టాప్, కామా ఎక్కడ ఉంటుందో దాన్ని పెట్టి తిరిగి రాయాలి. చూడండి, రాజు మాటలు విని ముసలివాడు బోసి నోటితో నవ్వాడు. Full stop. రాజా అక్కడ ఆశ్చర్యార్థకం గుర్తు. ఈ మొక్క నాటేది నా కోసం కాదు. Full stop. అప్పటి వరకు నేను బతికి ఉండనని నాకు తెలుసు, కామ. ఇది పెద్దదై కాయలు కాస్తే నా కొడుకు కామ, కూతురు కామ, మనవళ్ళు వారి పిల్లలు తింటారు. Full stop. Okay ఓకేమ్మా, ఇక్కడికి మనం ఈ లెసన్ కంప్లీట్ అయిపోయింది. అలాగే దానికి సంబంధించినటువంటి స్పందనా పత్రం కూడా మనం ఇప్పుడు చెప్పేసుకుందామమ్మా. నెక్స్ట్ వర్క్షీట్స్తో మళ్ళీ కలుస్తాము. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అమ్మా, బాయ్. Thanks for watching. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. Thank you.